నమస్తే, welcome to our channel. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు, జ్యోతిష్య శిక్షణ నిపుణులు, లలితాదేవి ఉపాసకులు nanaji patnaik గారు ఉన్నారు. మరి గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాల గురించి నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఈ నెల మనకి ఆ, రథసప్తమి రాబోతుంది. ఆ రోజు మనం చేయాల్సిన నియమాలు అంటూ ఉన్నాయంటారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే రథసప్తమి సూర్యుడికి సంబంధించినటువంటిది. ఎవరికైనా సరే ఈ భూమి మీద మీకు ఆరోగ్యం కావాలా, ధనం కావాలంటే ఫస్ట్ ఆరోగ్యాన్ని ఎంచుకుంటారు.
ఆరోగ్యం అనుకుంటాం.
ఎంత ధనం ఉన్నా కూడా అమ్మో అనారోగ్యం పాలైతే చాలా కష్టం కదండి అంటూ ఉంటాం. అలాంటి ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి స్వరూపం సూర్యుడు. సూ ఆదిత్యం అంటే ఆరోగ్యం భాస్కరాదిత్యది అంటూ ఉంటారు. అందుకే అందుకే ఎవరి జన్మజాత చక్రంలో అయినా సూర్య భగవానుడు పాడయ్యాడు అనుకోండి. పాడవడం అంటే ఇన్ సెన్స్ సూర్యరాశుల్లో అంటే సింహరాశిలో పాపగ్రహాలు శని రాహులు ఉన్నా, లేకపోతే మనకి సూర్యుడు పాపకత్తిలో పడ్డా వాళ్ళ లైఫ్స్లో మీరు చూ చూడొచ్చు కావాలంటే.
ఓకే.
సింహరాశిలో కనుక పాపగ్రహాలు శని రాహులు ఉన్నప్పుడు సర్వసాధారణంగా లేడీస్కి అది పంచమ స్థానం అయితే మిస్క్యారేజెస్ అవుతుంటాయి. అంటే పుత్రప్రాప్తిని ఇవ్వడానికి కానివ్వండి, ఆరోగ్యాన్ని ఇవ్వడానికి కానివ్వండి, అదేవిధంగా కొంత ఉపాసనా శక్తిని ఇవ్వడానికి కానివ్వండి, రాజకీయంగా ఎదగడానికి, పేరు ప్రఖ్యాతలు రావడానికి, కొంతమందికి ప్రమోషన్స్ రావంటుంటారు, ప్రమోషన్స్కి రావడానికి కూడా సూర్యుడే కారకుడు. ఆ యొక్క సూర్య భగవానుడి యొక్క ఎనర్జీ బాగా తక్కువగా ఉన్నటువంటి వారు ఎంత సూర్య ఉపాసన చేస్తే అంత ఎనర్జీ వాళ్ళకి పెరుగుతుంది. సో ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిలో కూడా వీళ్ళకి మంచి పొజిషన్స్లోకి రావడం జరుగుతూ ఉంటుంది, పుత్ర సంతానం కానీ ఎవ్రీథింగ్.
ఓకే.
అదే కనుక వీళ్ళకి తెలియక చేయలేదనుకోండి, ఈ విషయాలన్నింటిలో ఇబ్బంది పడుతూ ఉంటారు ముఖ్యంగా. అయితే ఇందులో నిత్యము సూర్య ఆరాధన చేయడం వేరు, ఇలాగా ఏదో మనకి రథసప్తమి వచ్చిందని చేయడము కంటే కూడా శాస్త్రం ఏం చెప్తుందంటే నిత్యము చేయాలి సూర్య ఉపాసన. ఇప్పుడు ఎందుకు చేయాలి, ఏమిటి దీనికి ఉన్న రహస్యం ఏమిటి అంటే సూర్యుల్లోనే సకల దేవతలు ఉన్నారని చెప్తుంది శాస్త్రం.
సూర్యుడు.
సూర్యుడి లోపల మనకి భానుమండల మధ్యస్థ భైరవి భగమాలిని అంటూ అని ఉంటుంది లలిత సహస్రనామాలు. అంటే భానుమండలంలో మధ్యలో ఉంది భైరవి అనేటువంటి రూపంలో అమ్మవారు. అదేవిధంగా తాటంక యుగలీభూత తపన ఉడుప మండల అంటే అమ్మవారు తాటంకములు అంటే అమ్మవారి చెవులు, తాటంకములు చెవులకు పెట్టుకున్నటువంటి ఆ ఏవైతే ఉంటాయో ఇయర్ రింగ్స్ అంటూ ఉంటారు.
అవును.
ఆ తాటంకములు ఏవైతే ఉన్నాయో ఒకటి సూర్యుడు, ఒకటి చంద్రుడు అట. అంటే ఏంటి, అమ్మవారితో సంబంధం కలిగి ఉన్నటువంటిది. అదేవిధంగా సూర్య భగవానుల్లో సూర్యుడికి సంబంధించిన శాస్త్రాల్లో పరమేశ్వరుడు ఉంటాడు సూర్యుల్లో, అమ్మవారు ఉంటుంది, నారాయణుడు ఉంటాడు, అప్సరసలు ఉంటాయట సూర్యుడు సూర్యుడు, సప్త ఋషులు, యక్షులు, గంధర్వులు, వీళ్ళందరితో పాటు పితృదేవతలు కూడా ఉంటారంటారు సూర్యుడు.
సూర్యుడు.
అందుకే పితృదోషాలు అంటారు చూసారా, సూర్యుడు కనుక పాడైతే పితృదోషాలు వస్తాయి.
అవునండి.
హుహు.
పితృదోషాలు రావడం వల్ల ఏమిటి అంటే పితృదేవతలు అనుగ్రహించాల్సినటువంటిది మనకి అందదు సరిగ్గా అనుగ్రహం.
హ్మ్.
అందుకే సూర్యుడు సూర్యరాశి పాడైనా, అంటే సింహరాశిలో పాపగ్రహాలు ఉన్నా, తొమ్మిదవ స్థానం పాడైనా, పంచమ స్థానం పాడైనా, లేదా సూర్యుడు పాపకత్తిలో ఉన్నా పితృదోషం వచ్చిందండి అంటూ ఉంటారు.
హ్మ్. అవును.
అంటే అలాంటప్పుడు వాళ్ళకి ఏమవుతుంటుంది, జరగాల్సిన ముందుకు మూమెంట్ ఉన్నటువంటి ఉండదు.
హ్మ్.
సూర్యుడిని ఉపాసిస్తే ఏమవుతుందంటే మొట్టమొదటిగా పూర్వజన్మ కర్మ దగ్ధమవుతుంది. మనకి పూర్వజన్మ కర్మ దగ్ధం అయ్యేటువంటి విషయాల్లో మూడే మూడు చెప్పారు.
హ్మ్.
ఒకటి అమ్మవారి ఆరాధన, లలితసహస్రనామాలు చేసుకోవడం. రెండవది సూర్యోపాసన. మూడవది మీకు దగ్గరలో ఆలయాలు కానీ క్షేత్రాలు కానీ ఉంటే అక్కడికి వెళ్ళి మీరు సేవ చేయడం. అక్కడ ఒళ్ళు వంచి అక్కడ ఏదైనా క్లీన్ చేయడం కానీ, అక్కడ ఏదైనా ఎవరికైనా ప్రసాదం పంచిపెట్టడమా, ఇంకోటి ఏదైనా ఏదైనా ఒక సేవ చేయగలగాలి.
హ్మ్. సేవ. హ్మ్.
పల్లకి సేవను, ఇంకోటి ఏదో ఒక సేవ ఫ్రీగా. అప్పుడు పూర్వజన్మ కర్మ దగ్ధం అవుతుంది.
హ్మ్.
అందులో అన్నిటికంటే ఈజీ ఏంటి? సూర్య ఉపాసన,
అవును. ఇంకా ప్రత్యక్ష దైవం అంటారు సార్.
ప్రత్యక్ష దైవం. మీకు ఇంట్లో పటం పెట్టుకోవాలనో లేకపోతే దీపం వెలిగించాలనో అదేం అక్కర్లేదు.
లేదు.
సూర్యుని చూస్తారు, దండం పెట్టుకుంటారు, అర్ఘ్యం వదులుతారు.
హ్మ్.
అయితే రథసప్తమి రోజు చక్కగా రథం యొక్క ముగ్గు వేస్తారు.
హ్మ్.
అదేవిధంగా కొంతమంది చిక్కుడుకాయలు అండ్ మన రేగిపళ్ళతో రథంలా తయారు చేస్తారు కూడా.
రథం చేస్తారు.
దానికి ఒక సిగ్నిఫికేషన్. అలా చేస్తే చాలా దోషాలు పోతాయి. ఆ రకంగా తయారు చేసి కనుక సూర్యుడికి మనం సూర్యుడికి ఒక ఇదిగా తయారు చేసి అక్కడ పూజ దగ్గర కూడా పెడతారు.
హుహు.
ఓకే, అది.
హ్మ్.
అలాగే మరొకటి ఏంటంటే సూర్య ఉపాసన చేసేవారు వారికి దీర్ఘాయువు మరియు అనారోగ్య సమస్యలు ఉండవని చెప్పి శాస్త్రం చెప్తుంది.
హ్మ్.
అయితే దీనికి కొన్ని ఆహారపు అలవాట్లలో కూడా కొన్ని మార్పులు చేసుకోవాలి.
హ్మ్.
ముఖ్యంగా సూర్య ఉపాసన చేసేవారు ఆదివారం నాడు నాన్ వెజిటేరియన్ తినకూడదు, దూరంగా ఉండాలి నాన్ వెజిటేరియన్కి.
అవును.
స్త్రీ తైల మధుమాంసాన్ని త్వజతే అని చెప్తూ ఉంటుంది శాస్త్రం.
హ్మ్.
స్త్రీని కలవరాదు, మాంసము మధువు ఆదివారం తీసుకోకూడదు, తలకి నూనె రాసుకోకూడదు అని శాస్త్రం. ఎందుకండి?
సూర్యోపాసన చేస్తారు.
ఎందుకు అంటే శుక్ర సంబంధం, స్త్రీని కలవడం అనేది శుక్ర సంబంధం సంబంధం తలకి నూనె రాసుకోవడం అనేది శని సంబంధం.
హ్మ్. హ్మ్.
శుక్రుడికి శనికి సూర్యుడికి వ్యతిరేక సంబంధాలు ఇవన్నీ. ఇప్పుడు బద్ధకం సూర్యుడు కారకత్వం కాదు, శని అంటే బద్ధకము, లేట్ అవ్వడం, ఇవన్నీ సూర్యుడు కారకత్వం కాదు.
అవును. హ్మ్.
చీకటి, ఇది వెలుగు, ఇది భోగలాలసత్వం, ఇదంతా కూడా శుక్రుడు అంటే.
అవును.
సూర్యుడు అంటే ఏంటంటే ఒక వాటికి వ్యతిరేకం అన్నమాట, కొంచెం సిస్టమేటిక్గా ఉండేటువంటిది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ యొక్క కారకత్వాలు ఆ యొక్క అలవాట్లు ఉన్నప్పుడు సూర్య ఉపాసన మీకు పనిచేయదు సరిగ్గా.
హుహు.
అందుకని సూర్య ఆరాధన చేయడం వల్ల ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి మనకి.
ఇప్పుడు రథసప్తమి రోజు స్నానాలకు కూడా చాలా ప్రత్యేకత ఉంటుంది కదా, ఎందుకు అంటారు? అలా
నదీ స్నానాలు చేస్తారు, సముద్ర స్నానాలు చేస్తారు. ఆ రోజు జిల్లేడాకుతో ఎందుకు చేస్తారంటే అర్క అర్క చెట్టు అంటారు దాన్ని యాక్చువల్గా, జిల్లేడు చెట్టుకి.
హ్మ్.
సూర్యుడికి సంబంధించిన ఆ జిల్లేడాకుతో చేసినప్పుడు ఏమవుతుందంటే ఆరోగ్యం పెరుగుతుంది అని శాస్త్రం.
హ్మ్.
పాపనాశనము, ఆరోగ్యం పెరగడం జరుగుతుంది. ఆరోగ్య అభివృద్ధి, అనారోగ్యం పోవడము, ఆరోగ్య అభివృద్ధి అండ్ పాపనాశనం.
హ్మ్.
అందుకే మీకు చూడండి, జిల్లేడు మొక్కకి వివాహం చేస్తారు, రెండు వివాహాలు యోగం ఉన్న వాళ్ళకి.
అవునండి.
దాన్ని ఏమంటారంటే అర్క వివాహము అంటారు దాన్ని, దోషం పోవడానికి.
దోషాలు
ఎందుకు? పూర్వజన్మ కర్మను తొలగిస్తుంది అది. అందుకని ఎందుకు ఆ జిల్లేడు మొక్కతోనే చేస్తారు అర్క వివాహం చేసేటప్పుడు అంటే, సప్తమ స్థానానికి వ్యయభావం ఆరో భావం, అంటే వివాహ జీవితాన్ని పాడు చేసేది, దాన్ని వ్యయం చేస్తుంది. అంటే ఆ ఆ దోషాన్ని తొలగిస్తుంది జిల్లేడు చెట్టుకు చేసే వివాహం, అర్క వివాహం. అందుకే జిల్లేడు చెట్టుకి వివాహం చేస్తారు, జిల్లేడు ఆకులు వేసుకొని స్నానం చేస్తారు.
జిల్లేడు చెట్టు ఎవరైనా చనిపోయినప్పుడు అంటే జిల్లేడు చెట్టుకి పెళ్లి చేయడం ఆ విధంగా చేస్తూ ఉంటారు కదా, నిజంగా ఆ విధంగా చేస్తారా? పెళ్లి చేసి
చనిపోతే కాదు, జన్మజాతకంలో రెండు వివాహాల యోగం ఉంటే, ఇప్పుడు ఒక వివాహం అయ్యి గొడవలు అయ్యి కోర్టు కేసులు అయ్యి పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగి డివోర్స్ తీసుకున్న తర్వాత ఇంకో వివాహం చేసుకోవడం వేరు. జిల్లేడు మొక్కకి వివాహం చేసి ఆ చెట్టును వదిలేస్తారు, మొక్కకి చేస్తారు. అంటే ఏమంటే ఒక మ్యారేజ్ అయ్యి కట్ అయిపోయినట్టు. ఇప్పుడు వీళ్ళు ఇంత వివాహం అయ్యి ఇద్దరు ఫ్యామిలీలు తర్వాత గొడవలు పెట్టుకొని ఇబ్బందులు పడి కోర్టులు, పోలీస్ స్టేషన్లు, టైము, మనీ ఇవన్నీ వేస్ట్ అవ్వడం కరెక్టా? రెండు మూడు గంటల్లో ఈ పరిహారం చేసుకోవడం సింపుల్ కదా అది.
ఆ పరిహారమే బెటర్. చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.